సీయోను కుమారి నిన్ను స్తుతించి పాటలు పాడగా భువిజనులందరూ నిన్ను భజించి.
Thank you my dear sir, please be seated. మరి వారిని మన గ్రామ శాఖ అధ్యక్షులు రాజు గారు మరియు శ్రీనివాస్ గారు ఉన్నారు. Thank you sir, thank you so much. పల్లి సర్పంచ్ గారులని దార ఎల్లయ్య గారు మరియు రాజు గారు శాల్వతో సత్కరిస్తూ, బొకే అందిస్తూ, పూలమాల మెడలో వేస్తూ ఘన స్వాగతం తెలియజేస్తున్నారు. మీరు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. I invite Shankar Kalkola Shankar ఆహ్వానం తెలుపుతూ ఉన్నారు. నెక్స్ట్ దారా సంజీవ గారు మరియు ఇస్లాం యేసు గారు రెడీగా ఉండాలి. చూడవచ్చు, నవ్వుల నెలరాజు, ముసి ముసి నవ్వులు కురిపించే రత్నాకరన్న, స్వాగతం సుస్వాగతం. చప్పట్లు. దారా వెంకట లక్ష్మి గారికి సర్పంచ్ చేతుల మీదుగా దుప్పటి అందిస్తూ ఉన్నారు.
తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ.
ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జీడి ఏసమ్మ, జీడి వజ్రమ్మ, జీడి ఆదిలక్ష్మి, దార ఎల్లమ్మ, దార ఎల్లమ్మ, రవణ వారికి అందించాల్సింది కోరుతున్నాను. రవణ, దార ఎల్లమ్మ గారు వేదిక మీకు రావాల్సింది కోరుతున్నాను. వస్తుంది అమ్మ, రమ్మ. జీడి ఎల్లమ్మ, ఇసరం కర్రెల్లయ్య, తాటికాయల తాటికాయల నిశాంత్, దారా సుశీలమ్మ, దారా లక్ష్మి పెద్ద, దారా వెంకటలక్ష్మి చిన్న వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాను.
వాళ్ళను రమ్మని.
మచ్చ వెంకటయ్య, మచ్చ వెంకటయ్య, వంగపల్లి పూలమ్మ.
తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. చుక్కను చూచి మేము వచ్చినాము మొక్కిపోవుటాకు, మొక్కిపోవుటాకు. చుక్కను చూచి మేము వచ్చినాము మొక్కిపోవుటాకు.
ఈ దుప్పట్లన్నింటినీ సారే సెలెక్ట్ చేసి హన్మకొండ నుంచి తీసుకురావడం జరిగింది. ఈ దుప్పట్ల పంపిణీ ఇవి సారు స్వయంగా హన్మకొండ నుండి తీసుకొచ్చి మరి ఈ విధంగా అందరికి పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయము. Thank you sir, thank you so much. అదేనా? పాకల పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా, బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు పాకల పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా, బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. సందడి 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 సందడి.
కన్యమరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన
వెలసినాడమ్మా.
ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకలు చేరామే. కన్యమరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకలు చేరామే.
మనసారా మొక్కినాము, నిండా కొలిచినాము, మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము. సందడి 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 చేశాము, సందడి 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 చేశాము, సందడి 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 చేశాము, సందడి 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 చేశాము. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో
బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.
రెవరెండ్ ఫాదర్ రాజు గారు.